చెప్తారా? మాట్లాడుకుని చెప్తారా?
అందరికీ శుభోదయం. కానీ ఒక్క విషయం, మీరు ఎంత చక్కగా సహకరిస్తే అంత చక్కగా మీ కల్చరల్ ప్రోగ్రామ్స్ మొదలవుతాయి. కానీ ఇక్కడ మాట్లాడుతున్నంతసేపు మీకు మీరుగా నిశ్శబ్దాన్ని పాటించగలిగితే ఎవరు మిమ్మల్ని వారించరు, ఎవరు మిమ్మల్ని దండించరు. కానీ అది కాదని ఇక్కడ జరుగుతున్నంతసేపు మీ పనుల్లో మీరు అయిపోయి ఫ్రీ ఫైర్లతోనూ, కొంతమంది అక్కడ వీడియో కాల్స్ పెడుతున్నారు, అట్లాంటివి సెల్ ఫోన్ చాటింగ్స్ లేదా మధ్య మధ్యలో గాసిప్స్. నిజంగా మీరు ఎవరైనా మాట్లాడాలనుకుంటే ఇక్కడికి వచ్చి మాట్లాడే అవకాశం ఇస్తారు. మీ ఒపీనియన్స్ కూడా షేర్ చేసుకోవచ్చు. అందుకే ఇక్కడికి వస్తున్నప్పుడు మేము చెప్పాలనుకున్న దానికి అదనంగా మళ్ళీ ఇలాంటి ఎక్స్ట్రా మాటలు మాట్లాడి మీ టైం కిల్ చేసి మీరు ఇబ్బంది పడే పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు ఎంత కామ్గా ఉంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీ గురించి మీకు ఏదో చెప్పాల్సిన రెండు మూడు మాటలు ఏదో చెప్పేసి కామ్గా వెళ్ళిపోతారు. మీ పని చాలా తొందరగా మొదలవుతుంది. ఓకేనా మరి? Okay, right. ఆ తర్వాత మీ సాంస్కృతిక కార్యక్రమాలు మొదలైన తర్వాత మీరు ఎంత బీభత్సంగా మీరు ఎంజాయ్ చేసినా ఎవరి అభ్యంతరము లేదు. కానీ ఎప్పుడు ఏం చేయాలో అది చేయకపోతే మాత్రం, నాకు తెలిసినంత వరకు మిమ్మల్ని ఈరోజు మీ పండగ కాబట్టి మిమ్మల్ని చాలా ఉత్సాహంగా ఉంచాలనేది మా తపన. ఎందుకంటే చాలా కొత్తగా, ముద్దుగా, చాలా హ్యాండ్సమ్ గైస్ లా కనపడుతున్నారు. అంటే ఎప్పటికీ అందగాళ్ళే అబ్బాయిలు, కానీ ఆ అందానికి ఇంకొంచెం మనం అందాన్ని జోడించడం ఏదైతే మన సంస్కృతిని పాటించడమే, మన సాంప్రదాయాన్ని, మన విలువలను పాటించడమే. అది లేకపోతే మనం ఎంత అందంగా ఉన్నా అది అందంగా ఉన్నట్టు కాదు, దరిద్రంగా ఉన్నట్టు. అందుకోసమని మీరు మీరు మధ్య మధ్యలో కూడా ఎవరు మాట్లాడుకోవడం మానేయండి. ఓకే, ఈనాటి శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాల వార్షిక దినోత్సవం మరియు సీనియర్ విద్యార్థులకు వీడ్కోలు సమావేశానికి హాజరైనటువంటి కళాశాల గౌరవ యాజమాన్యం, గౌరవనీయులు Shri K Maheshwar Reddy sir గారు, మా మిత్రులు, కరస్పాండెంట్ శ్రీ బి రమేష్ గారు, మరో మిత్రులు, ప్రిన్సిపాల్ ఆఫ్ our college గౌరవనీయులు శ్రీ ఏ పుల్లారెడ్డి సార్ గారు, తర్వాత నా తోటి అధ్యాపక మిత్రులు. రాదు. అట్లాంటప్పుడు మీకు ఏ చిన్న అవకాశం ఉన్నా అదే చివరి అవకాశం అని మీరు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రానున్నది మీకు మహాసంగ్రామమే. పబ్లిక్ పరీక్షలు తొందరలో రాబోతున్నాయి వచ్చే నెలలో. ఇక మనకు ఎన్ని రోజులు ఉన్నాయో కూడా మీరు కౌంట్ చేసుకోవచ్చు. కానీ ఆ కౌంట్ చేసుకునే ముందు మీకు కొన్ని విషయాలు పదే పదే చెప్పినవే మళ్ళీ మళ్ళీ కూడా మీకు గుర్తు చేయాల్సిన అవసరం. సో మనం అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ మంది పిల్లలే ఇక్కడ హాజరవడం, దీని ఉద్దేశం మీ పండుగను మన పండుగను విజయవంతం చేయడమే దీని అర్థం. కాబట్టి చాలా హ్యాపీగా ఉంది మీతో ఇక్కడ కలుస్తున్నందుకు. మీరు కూడా మీ పండుగను మీరు గౌరవంగా ప్రేమగా జరుపుకోవడానికి ఇక్కడ రావడం కూడా మంచి శుభ పరిణామమే. అయితే ఇక్కడ మీకు కొన్ని విషయాలు పదే పదే చెప్తున్నామే, మళ్ళీ చెప్తున్నాను. చదువు ఒక్కటి వస్తే సరిపోదు, సంస్కారం కూడా కావాలి. వినయ విధేయతలు చాలా అవసరం. ఎందుకు అవసరం అంటే అవి లేకపోతే వినయంతోనే విద్య రాణించు అని ఒక మాట ఉన్నది. ఎవరైతే వినయస్తులు ఉంటారో, ఎవరైతే విధేయులు ఉంటారో, ఎవరైతే గౌరవ మర్యాదలతో నడుచుకుంటారో వాళ్ళకు విద్య దానంతటికదే వస్తుంది. లేదు ఎవరైతే అహంకారంతో విర్రవీగుతూ ఉంటారో, ఎవరైతే నిర్లక్ష్యపు ధోరణితో విర్రవీగుతూ ఉంటారో వాళ్లకు తప్పనిసరిగా వాళ్ళ పతనం కూడా తప్పదు, దాన్ని ఎవడు ఆపలేడు. అంటే వినయస్తునికి విధేయునికి విద్యను ఆపడం ఎవరి తరం కానట్టే, ఎవడైతే అహంకారం ఉన్నాడో, ఎవడైతే తనకు నచ్చిన తీరులో వాళ్ళు నడవాలనుకుంటాడో, పెద్దల మాటని నిర్లక్ష్యం చేస్తాడో, పెడచెవిన పెడతాడో, వాడిని అపజయాన్ని ఆపడం కూడా ఎవరి తరం కాదు. నువ్వు ఎంత ఇంటెలిజెంట్ అయినా. విచిత్రం ఏంటంటే మన విద్య అయితే చదువుకుంటున్నాం కానీ ఆ విద్యకు వివేకాన్ని జోడించట్లేదు. వివేకాన్ని జోడించకపోగా ఏదో పురుషాహంకారమో, మదాహంకారమో, ధనాహంకారమో, లేకపోతే మీకు పుట్టుకతో వచ్చినటువంటి వేరే దురహంకారం కూడా ఏమైనా అయి ఉండొచ్చు. అది మంచిది కాదు. ఉదాహరణకి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరందరూ కూడా it's better to learn the practical education other than the theoretical education. Almost in all your classes, the theoretical education will be going on very, very properly because all your lecturers will be very effortful lecturers. Everyone knows it well.
ఇక్కడ మీ దగ్గర ఉన్న లెక్చరర్స్ అందరూ కూడాను చాలా చాలా అనుభవస్తులు, థియరిటికల్ గా చాలా చాలా ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. కానీ ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ కూడా మీరు ఏదైతే నేర్చుకుంటున్నారో థియరీని, ఆ థియరీని మీ రియల్ లైఫ్ లో కనుక అప్లై చేసుకోగలిగితే మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్తామంటే, ఉదాహరణకి ఒకసారి మీకు ఒక చిన్న ప్రాక్టికల్ వర్క్ ఇచ్చారు, ఒక టాస్క్ ఇచ్చారని అనుకుందాం. ఒక పెద్ద బండరాయిని కదిలించమని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలుస్తున్నారు. ఎవరో ఒకరు వచ్చి దీన్ని చేయమని చెప్తే, ఒకడు ఎవడైతే కండలు పెంచుకొని విపరీతంగా ఒక విపరీత ధోరణి వాడికి ఉంటుందో, నాకంటే ఎవడు బలవంతుడు లేడు, నాకంటే ఎవడు శక్తివంతుడు లేడు అనేటువంటి అహంకారం ఎవడైతే ఉంటాడో వాడు వచ్చి దీన్ని నేను కదిలించడమా, దీన్ని నేను కొట్టడమా, అవసరమైతే నా తలతో దీన్ని పగల కొడతానని వాడు అహంకారంతో వాడు తల నా బండకేసి కొడితే వాడు తల పగులుతో తప్ప బండ పగలదు. ఇంకొకడెవడు వాడు అవివేకి, వాడు సరిగా అర్థం చేసుకోలేదు మా సమస్యను, తలతో కొడితే ఏమైనా బుద్ధుందా, చేతితో తీసేయచ్చు అని ఇంకొకడు చేతులతో తీసి అది ఇంచు కూడా కదలలేదు. ఇంకొకడు ఎవడో వాడికి జ్ఞానం అనేది ఉపాధ్యాయులకు అనుగుణంగా నడుచుకునేటువంటి వాడు ఒకడు వచ్చి, సరే ఈ ఇద్దరు చూసిన తర్వాత మనకు బుద్ధి వచ్చి ఉండాలి, ఇది తలతోనో చేతులతోనో జరిగేది కాదు, దీనికి వేరే ఒక మార్గం ఉందని ప్రయత్నం చేస్తే అది ఎలా ఉంటుందంటే, వాడు ఒక చిన్న గడ్డపారను తీసుకొని దాని కింద పెట్టి, దాని కింద గడ్డపార కింద ఒక చిన్న గులక రాయిని పెట్టి లేపితే చాలా సులువుగా ఆ రాయి లేస్తుంది, ఆ బండరాయి ఎంత పెద్దదైనా లేస్తుంది. మీ సమస్య కూడా అంతే. ఒక్కోసారి మీ పబ్లిక్ ఎగ్జామ్ చేస్తున్నటువంటిది బండగా మీరు ఎంత నేర్చుకున్నా కూడా అది మీ దగ్గర నిలబడదు. మీరు ఎంత నేర్చుకున్నా బట్టి కొడితే నిలబడదు, ఆ కాసేపు మర్చిపోతుంది. దానికి వివేకాన్ని జోడించండి, దానికి వివేకాన్ని జోడించండి. క్లాస్ రూమ్ లో లెక్చరర్స్ చెప్తున్న దాన్ని పదే పదే మనసులో పెట్టుకోండి. అలా మనసులో పెట్టుకున్న వాడి విలువ అంతకంతకు అమాంతం పెరిగిపోతూ ఉంటుంది. వాడికి ఎవరైతే టీచర్స్ చెప్తున్నటువంటి మాటలు మీరు కనుక అనుసరించగలిగితే దాని విలువ ఎంత పెరుగుతుందో మీకు ఒక చిన్న ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ మీకు చేస్తాను. ఉదాహరణకు ఇదొక బాటిల్. ఈ బాటిల్లో అపోజిట్ cost without water it may be 30 rupees, without water it may be 30 rupees. దీంట్లో నీళ్లు లేకుండా దీని కాస్ట్ వచ్చేసి 30 రూపాయలు. అదే నీటితో కలిపితే 40 రూపాయలు. అదే ఈ బాటిల్లో నీళ్లు కాకుండా పాలు పోస్తే లీటర్ పాలు 60 రూపాయలు, బాటిల్ కాస్ట్ 30 రూపాయలు. ఎంత అవుతున్నప్పుడు అది 90 రూపాయలు అవుతుంది.
80 రూపాయలు.
అంటే నీళ్లున్నప్పుడు దీంట్లో ఏమైంది, ఎంత అయింది దీని వాల్యూ? 40 అయింది. అదే పాలు పోస్తే,
90.
అదే దీంట్లో వెన్న పోస్తే
ఇంకా సార్.
అదే దీంట్లో నెయ్యి పోస్తే, అదే దీంట్లో అమృతమే పోస్తే దీని వాల్యూ అంతకంతకు అంతకంతకు పెరిగిపోతుంది. అంటే ఇక్కడ కంటెంట్ lens container doesn't value to go on and to move on. You are just like a container, you are just like a bottles, but you should let you what you got to fill your mind. అంటే నీ మనసులో ఏం నింపుకోవాలనేది నీకే వదిలేస్తున్నా. మీ అందరి దగ్గర అంటే your brain is nothing but just like your bottle. Whatever you got to fill within the brain, that will be like this. Whatever you got to fill the bottle with water or curd or buttermilk or ghee or something like whatever it is. So ఇప్పుడు మీ విలువని పెంచుకోవాలనుకున్నప్పుడు మీ విజ్ఞతకు వదిలేసేది ఏంటంటే, మీరు ఖచ్చితంగా మీ మనసులో ఏది నింపుకుంటే మీ వాల్యూ అంతా పెరుగుతుంది. ఆ పెంచే ప్రయత్నంలోనే మీ దగ్గర వాటర్ ఉన్నప్పుడు దాన్ని మేము పెరుగుతో నింపాలని, లేదా దాన్ని మేము ఇంకొక దాంతో నింపాలని, మిమ్మల్ని అమృతంతో నింపాలని, మిమ్మల్ని వివేకులు చేయాలని చాలా గొప్ప గొప్పగా ప్రతి లెక్చరర్ కూడా ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ చేసే ప్రయత్నంలో కొన్ని కొన్నిసార్లు మేము చాలాసార్లు నేను పర్సనల్ గా టార్గెట్ చేస్తుంటాను. నీ యాటిట్యూడ్ బాగలేదు, నీ క్యారెక్టర్ బాగలేదు, నీ ఆలోచన బాగలేదు, నీ పద్ధతి బాగలేదు, నువ్వు మార్చుకో, నువ్వు మార్చుకో, నువ్వు మార్చుకో. మార్చుకోకపోతే ఏమవుతుంది? ఈ రోజు నువ్వు బయటికి వెళ్ళి నువ్వు ఇంకోలా మారిపోతుంటావు. ఇది ఎలా ఉంటుందంటే, మిమ్మల్ని ప్రతిసారి మేము బాధ పెడుతున్నప్పుడు ఏమనిపిస్తుంటుందంటే, ఈ మనిషి మమ్మల్ని పదే పదే టార్గెట్ చేసి తిడుతున్నాడు, ఈ మనిషికి నేనంటే పడదు, ఈ మనిషి నేను ఏమంటానే వ్యతిరేకిస్తుంటాడు, వీడు వీని మాట అని మీ నోటుకు వచ్చినట్లు మీరు మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు, తిట్టుకుంటే తిట్టుకోవచ్చు. నవీన నాపరాయి పండును అన్నట్టు మీరు తిడితే ఎవరికి లాస్? సో అలాంటప్పుడు మేము ఎందుకు ప్రయత్నం చేస్తుంటామంటే, అరే సరే పిల్లలు తిట్టుకోనిలే అనుకోనిలే, ఆ పిల్లలు వృద్ధిలోకి వస్తే మాకు అదే చాలు, సరే మా మాటల ద్వారానైనా వాడు కొంచెం మారుతాడేమో, మా తిట్ల ద్వారానైనా వాడు మారుతాడేమో, మేము కొట్టే విధానంతోనైనా వాడు మారుతాడేమో అని అంచెలంచెలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ వస్తుంటాం. వాడు ఎవడైతే మార్పు చేసుకోగలుగుతాడో వాడు ఖచ్చితంగా ఏ కష్టాన్నైనా నిలబెట్టుకోవడానికి, ఎదుర్కోవడానికి వాడు సిద్ధంగా ఉంటాడు. ఒకవేళ వాడు కనుక దాన్ని నిర్లక్ష్యం చేస్తే వాడు ఎలా ఉంటాడో మీకు మంచిగా ఒక ఎగ్జాంపుల్ చూపడానికి ట్రై చేస్తాను. నా దగ్గర ఇది ఒక చిన్న పేపర్ ఉంది. ఇప్పుడు ఈ పేపర్ నేను ఎన్నోసార్లు నిలబెట్టాలని ఎన్నో రకరకాలుగా ట్రై చేస్తున్నాను, నిలబడుతున్నాయి. ఇది చాలా సాఫ్ట్ పేపర్, దీంట్లో ఎంత కంటెంట్ ఉన్నా సరే ఇది సరిగా ఆచరణలోకి రాకపోతే ఈ పేపర్ ఏమాత్రం కూడా నిలబడట్లేదు. ఏం చేయాలి? అందుకే దీన్ని రకరకాలుగా చేసి రకరకాలుగా చేసి నిల్చోబెడితే చూసారా ఈ పేపర్ ఎలా నిలబడుతుందో?
మిమ్మల్ని ఇలా నిలబెట్టాలనే ప్రయత్నమే. మిమ్మల్ని నలిపాం, కొట్టాం, తిట్టాం, ఇంకేదో చేసాం. దాన్ని చేసామంటే ఈ పేపర్ పైన నాకు కక్ష ఉందా, ఈ పేపర్ పైన నాకు పగ ఉందా? కానీ అంతిమంగా ఈ పేపర్ నిలబడ్డ స్థాయిని చూస్తే మీకే తెలుస్తుంటది, you are paper like this. ఇది మీరు, ఇది మీరు. మీరు కూడా అంటే మిమ్మల్ని ఇంత నలుపుతున్నామంటే ఈ మనిషికి ఏం పని లేదా, నన్నే ఇంత నలపాలా, ఇంతమంది ఉన్నారు కదా, నన్నే ఇంత తిట్టాలా, ఇంతమంది ఉన్నారు కదా, నన్నే ఇంత కొట్టాలా, ఇంతమంది ఉన్నారంటే లేదు, నేను నిలబెట్టాలనుకున్నాను కాబట్టి నేను కొడుతున్నాను, నేను నిలబెట్టాలనుకున్నాను కాబట్టి నేను ఇలా ఇబ్బంది పెడుతున్నాను. మీ ఇబ్బందులన్నీ, మీ కష్టాలన్నీ మిమ్మల్ని సాక్షాత్తుగా గొప్పగా చేసే ప్రయత్నమే తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇప్పుడు ఈ పేపర్ నిలబడినట్లే ఏమో మీ అందరిలో కూడా ఎవరు ఎలాంటి గొప్ప గొప్ప భవిష్యత్తు ఉందో మీకు ఎవరు కూడా ఊహించలేడు కదా. No one knows how you become. Is anybody can guess what will happen? ఎవడైనా గెస్ చేయగలుగుతాడా భవిష్యత్తు మీకు ఏంటన్నది? ఎవరికి సాధ్యం కాదు మీ భవిష్యత్తును ఊహించడం. అందుకోసమని మీకు పెట్టే ఇబ్బందులు కానీ, మీకు పెట్టే కష్టాలు కానీ ఏవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, మిమ్మల్ని మార్చడం కోసం మాత్రమే. అందుకోసమే అట్లాంటప్పుడు మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇంత కష్టపడినా ఇంత చేసినా కూడా మీ గురువులను ఎక్కడా చిన్న చూపు చూడొద్దు, మీ గురువులను ఎక్కడా మర్చిపోవద్దు. వాళ్ళ నుంచి పొందిన జ్ఞానము ఈ రోజు మిమ్మల్ని ఈ స్థాయికి, అంటే మేమే కాదు, మాకన్నా ముందు టీచర్లు, అంతకన్నా ముందు టీచర్లు చెప్పడం వల్లనే మీరు ఈ స్థాయిలో ఉన్నారు. మరి ఇంకా ముందు స్థాయిలో ఉండాలంటే కూడా మీరు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అధిగమిస్తూ వస్తున్నారు. మున్ముందు కూడా మీరు అలాంటిదే, మీరు ఖచ్చితంగా ఎదగాలి. మీరు ఎదగడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాము, చేస్తూనే ఉంటాం. ఏమో రేపు పొద్దున ఇంటర్మీడియట్ తర్వాత కూడా మీరు ఏ స్థాయికి ఎదుగుతారో, ఎంత గొప్పగా మారుతారో అనేది కూడా ఎవరు ఊహించలేడు. మరి అలాంటప్పుడు ఆ ఎదిగేటప్పుడు కూడా మా దగ్గర మేము ఎంత ప్రయత్నాలు అయితే చేస్తున్నామో అలాంటి ప్రయత్నం ఇంకా కంటిన్యూ కావాలి, ఇంకా కంటిన్యూ చేయాలి అని అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ టౌన్ లో ఉన్నటువంటి ఏ కాలేజీలో కూడా ఇంతకన్నా సీనియర్ ఫ్యాకల్టీ ఏ కాలేజీలోనూ లేరు. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, మీ మీ ఫ్రెండ్స్ ఎంక్వైరీ చేయొచ్చు. మీరు మిగతా కాలేజీలో కూడా ఉన్నారు కదా మీ ఫ్రెండ్స్, ఏ కాలేజీలో కూడా ఇంతకంటే ఎక్స్పీరియన్స్ లెక్చరర్స్ ఎవరు లేరు. కానీ ఏ కాలేజీలో లేనంత డల్ స్టూడెంట్స్ మన దగ్గర ఉన్నారు. కానీ డల్ స్టూడెంట్స్ ఎందుకన్నానంటే మీరు డల్ గా ఉండాలనుకుంటున్నారు కాబట్టి మీరు డల్ గా అయ్యారు. బేసికల్ గా మీరు డల్ కాదు. అంటే ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ చాలా సాఫ్ట్ గా ఉంటారు, ఇలాగనే పేపర్ లాగానే. కానీ మీరు కష్టాలను ఎదుర్కోగలిగితే ఈ పేపర్ లాగా నిల్చోవడానికి చాలా గౌరవంగా కూడా మీకు ఆ ఛాన్స్ ఉంది. మరి అలాంటప్పుడు ఇదే విద్యను 2 సంవత్సరాలతోనే పూర్తి చేయకుండా, ఈ 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇంటర్మీడియట్ పూర్తి అయిపోయిందని వేరెక్కడో చేసే ప్రయత్నాలు చేయడం కన్నా ఇంకొక 3 సంవత్సరాలు కలిసే అవకాశం ఇక్కడే ఉంది. అది మీ degree college, Venkateswara degree college కూడా ఇక్కడే ఉంది.
అన్ని గ్రూపుల వాళ్ళకు ఉంది. బిఏ వాళ్ళకు ఉంది, బీకామ్ వాళ్ళకు ఉంది, బిఎస్సి వాళ్ళకు ఉంది, బిఎస్సి కంప్యూటర్ వాళ్ళకు ఉంది, బైపీసీ వాళ్ళకు ఉంది, ఎంపీసీ వాళ్ళకి, సిఈసి వాళ్ళకి అందరికీ కూడా ఉన్నాయి. మరి ఇలాంటప్పుడు మీరు ఇంకొంత రాటు తేలాలి అంటే ఖచ్చితంగా మీరు ఇక్కడే ఉండి తీరాల్సి వస్తుంది. ఇక్కడే ఉండి తీరి మీరు ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే మీరు శిక్షణ పొందాలనుకున్నారో ఆ శిక్షణ 10 రెట్లు మీరు అభివృద్ధి చేసుకుంటే మీరు ఏమో ఏ గుడిలో ఏ విగ్రహం అవుతారో కూడా ఊహించలేము. ఒకటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక శిల లాంటి వాళ్ళు, రాళ్ళ లాంటి వాళ్ళు. కానీ ఇక్కడ మీ దగ్గర ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా శిల్పాలు, వాళ్ళు శిల్పులు. వాళ్ళు శిల్పులు అంటే వాళ్ళు స్కల్ప్చర్స్ అంటారు, అంటే రాళ్ళని చెక్కే వాళ్ళని శిల్పులు అని అంటారు. మీరు బండరాళ్ళు. ఏమో మా చేతికి ఏ బండరాయి దొరికితే ఆ బండరాయిని మేము విగ్రహం మార్చగలమేమో. అలాంటప్పుడు మా చేతి కింద ఏదో ఒక బండరాయిని తీసుకొని మేము దాన్ని సుత్తితో కొడతాం, రాళ్లతో కొడతాం, కాళ్ళతో తొక్కుతాం. ఎవడైనా శిల్పిని ఒక రాత్రి విగ్రహంగా మార్చేటప్పుడు రకరకాలుగా చేస్తుంటాడు. ఏదైతే ఏ రాయి అయితే ఆ శిల్పి చేస్తున్నటువంటి కష్టాలు భరించగలదో, అంటే ఇప్పుడు సుత్తితో ఉలితో పెట్టి ఆ రాయి మీద కొడుతున్నప్పుడు అది భరించిందా, ఎక్కడ కొడితే అక్కడే పోతుంది. అది భరించలేని రాయి అయితే ఎక్కడో కొడితే ఎక్కడో పగిలిపోతుంటుంది. దానికి అర్హత లేదు, దానికి భవిష్యత్తులో కొనసాగే అర్హత లేదు, అది వేరే రూపాన్ని సంతరించే దానికి ఆ అర్హత లేదు. కానీ ఎక్కడ శిల్పి ఏ చోటైతే ఆ ఉలితో సుత్తితో కొడుతున్నాడో అక్కడ మాత్రమే వాళ్ళు, అంటే మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారో ఆ తప్పులు మాత్రమే సరి చేసుకుంటూ వెళ్ళిపోతే అక్కడ ఏ రాయి మీదైతే ఏ పార్టీ మీదైతే అంటే అనవసరమైన తొలగించుకోవడమే. ప్రతి మనిషిలోనూ ఒక విగ్రహం ఉంది, ఇక్కడ ప్రతి రాయిలోనూ ఒక విగ్రహం ఉంది, ప్రతి మనిషిలోనూ ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక శక్తి ఉంది. అయితే అది ఎక్కడ ఉంటది? ఏ రాయిలో అయితే ఏ శిల్పంలో అయితే అనవసరమైన దాన్ని తొలగించుకుంటూ వెళ్ళిపోతుందో మిగిలిన విగ్రహం. ఏ రాయిలో అనవసరమైంది, ప్రతి రాయిలో ఒక విగ్రహం ఉంది, ప్రతి రాయిలో ఒక శిల్పం ఉంది, ప్రతి శిలలో ఒక శిల్పం ఉంది. అయితే ఆ శిల్పికి తెలుసు ఈ దీని శిలగా మార్చాలంటే దీంట్లో అనవసరమైన వేస్టేజ్ ఉంది, దాన్ని సుత్తితో కొట్టాలి, దాన్ని ఉలితో కొట్టాలి. అలా కొడితే అది పక్కకి ఎగిరిపోతుంది, దానికి చివరికి ఒక అందమైనటువంటి విగ్రహం వస్తుంది. అలాగే మీలో కూడా ఒక పిల్లవాళ్ళు ఏదో ఈ దురలవాటు ఉంది, మీలో ఈ లోపం ఉంది, ఈ లోపాన్ని సరిచేయాలి. ఒక్కోసారి వాడి మాటతో సరిపోకపోవచ్చు, ఒక్కోసారి తిట్టుతో సరిపోకపోవచ్చు, ఒక్కోసారి దెబ్బతో కూడా సరిపెట్టవలసి వస్తుంది. అది భరించగలిగితే అక్కడ వేస్టేజ్ పోయి ఒక రాయి ఒక శిల శిల్పంగా ఎలా అయితే మారిపోయిందో మీలో కూడా ఒక విగ్రహ రూపం కూడా వస్తుంది. నిన్న మొన్నటి వరకు కుక్కలు, మనుషులు కాళ్ళతో ఏదేదో చేసిన రాయి శిల ఈ రోజు విగ్రహంగా మారిన తర్వాత ఎక్కడో దేవాలయంలోనో ఎక్కడో గర్భగుడిలో అందరి పూజలైతే పొందుతుంది. మీలాగే మీరు కూడా ఎక్కడైతే మీ దగ్గర ఏ దురలవాటు ఏ చెడు అలవాటు అయితే ఉన్నాయో మీ మీ సార్ వాళ్ళు గుర్తించి వాటిని తీసేసుకుంటూ కనుక మీలో రూపాంతరం చెందుకుంటూ వస్తే మీలో కూడా గొప్ప గొప్ప శక్తులై అందరి మన్ననలను పొందవచ్చు. మా ప్రయత్నం అదే.
మీలో ఉన్న గొప్పతనాన్ని తీసుకురావడం కోసమే, మీలో ఉన్న ఒక గొప్ప రూపాన్ని సంతరింప చేయడం కోసమే మేము కొంచెం కటువుగా ప్రయత్నం చేస్తుంటాం. ఇది ఎవరిని వ్యక్తిగతంగా చేసేది కాదు, మేము ఏం చేసినా అది మీకు ప్రేమతోనే. చూసారా, ఈ పేపర్ నేను మర్చి మళ్ళీ నా జేబులోనే పెట్టుకున్నాను, ఎందుకంటే దీంట్లో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది, దీన్ని పారేయలేను. మీలో కూడా I'm loving you, మిమ్మల్ని వదులుకోలేము. అంత మాత్రాన దీన్ని నలిపాను, ఇక్కడ మిమ్మల్ని కూడా కొట్టాను. దాని అర్థం ఏంటంటే మిమ్మల్ని ఉత్తమంగా మార్చి మరికొంతకాలం మిమ్మల్ని మాతోనే గౌరవంగా ప్రేమతో ఉంచుకునే ప్రయత్నమే. అందుకోసమని మీ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత చాలా గొప్పగా మంచి మార్కులతో పాస్ అయ్యి మళ్ళీ ఇదే కాలేజీలో మీరు డిగ్రీ కూడా చేరితే మరి ఇంకా 3 ఏళ్ళు ఇంకా మనకు చాలా మంచి జీవితాన్ని కూడా మార్చడానికి సంసిద్ధమైనటువంటి ఫ్యాకల్టీ ఇక్కడ ఉన్నారు. ఆ అవకాశాన్ని ఎవరు కూడా కోల్పోవద్దు. ఇంకో విచిత్రం ఏంటంటే డిగ్రీకి ఫీజులు కూడా లేవు, డిగ్రీకి ఫీజులు కూడా లేవు, ఇంటర్మీడియట్ అయితే ఫీజులు ఉన్నాయి. మరి కంప్లీట్ గా ఫ్రీ ఎడ్యుకేషన్ పొందాలని అనుకున్నప్పుడు అలాంటి అవకాశాన్ని ఎవరు కూడా మీరు చేసుకోవద్దు. అందుకోసమే దాంతో పాటు ఈ రోజు చాలా మంది అని అనుకుంటుంటారు, మేము విడిపోతున్నాం, మేము చాలా దూరంగా వెళ్ళిపోతున్నాం, మా జూనియర్స్ సీనియర్స్ నుంచి విడిపోతున్నారు, సీనియర్స్